హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనుని వాళ్ళ నాన్న ఎవరు, మీ నాన్న ఎవరో చెప్పు అని చెప్పి ఇంకా శైలేంద్ర చాలా ఫోర్స్ చేస్తూ కావాలనే మనుని ఇన్సల్ట్ చేస్తూ ఉంటాడు కదా. అదే టైంకి మహేంద్ర అండ్ వసుధార కూడా మను క్యాబిన్కి వస్తారు. రేయ్, వాళ్ళ నాన్న ఎవరైతే నీకెందుకురా, నీకెందుకు మను చెప్పాలి, ఇక్కడి నుండి మనుని విసిగుంచకుండా పో బయటికి అని అంటారు మహేంద్ర. ఎందుకు వెళ్ళాలి బాబాయ్, ఏమవుతుంది? ఒకవేళ మను చెప్పకపోతే నేను అనుపమ మేడంని అడుగుతాను, తప్పేముంది, అయినా చెప్పుకోలేనంత పరిస్థితి ఏముందని అని అంటాడు శైలేంద్ర. అవునరా, మనుకి వాళ్ళ తండ్రి ఎవరో తెలీదు, అది అతని లోపమే అని నోరు జారుతారు మహేంద్ర. మను, వసుధార, శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. వసుధార మావయ్య అని అంటుంది. సారీ మను, ఏదో అనుకోకుండా అని అంటారు మహేంద్ర. సార్ ప్లీజ్, మా నాన్న ఎవరో నాకు తెలియకపోవడం నా లోపం కాదు సార్, నా లోపం కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి నన్ను అమ్మ నాన్న ఒకరై పెంచారు. వారే మా అనుపమ మేడం గారు. వారు నన్ను చిన్నప్పటి నుండి ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. తండ్రి చేయాల్సిన పనులు కూడా చేస్తూ, అన్ని విషయాల్లో నాకు అండదండలుగా నిలబడుతూ, నా వేలు పట్టుకొని నడిపిస్తూ నన్ను ఇంత నిలువెత్తు మంచిగా తయారు చేసింది మా అమ్మ. కానీ నాకు ఉండే ఒకే ఒక్క కోపం మా నాన్న పైన. అలాంటిది అతను ఎవరో నాకు తెలియకుండా ఉండడాన్ని నేను లోపమని ఎలా అనుకుంటాను సార్? అది నా లోపం కాదు సార్, అది నా బలం. ఎందుకంటే నేను అది తెలుసుకోకుండా ఉన్నాననేనేమో ఇంత స్ట్రాంగ్గా, ఇంత స్టోన్ హార్టెడ్గా తయారయ్యాను. లేకపోతే ఇలా అయ్యుండేవాణ్ణి కానేమో, ఇంత ఎదుగుండేవాణ్ణి కానేమో. కాబట్టి ఇంకెప్పుడు ఎవ్వరు మా నాన్న గురించి ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పి పాపం అక్కడి నుండి అలా ఇంకా బ్లడ్ వస్తున్న హ్యాండ్కి వెళ్ళిపోతాడు మను. ఏంటి బాబాయ్ పాపం అంత మాట అన్నారు, ఫీల్ అయి వెళ్ళిపోయాడు చూసారా అని అంటాడు శైలేంద్ర. రేయ్ అని అంటారు మహేంద్ర. బాబాయ్ నాపై అరిస్తే ఏమొస్తుంది చెప్పండి, మనుకి తండ్రి ఎవరో తెలీదు, పాపం పైకి ఎంత చెప్తున్నా మనసులో చాలా బాధపడుతున్నాడు, ముందా విషయం గురించి ఆలోచించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు.
మావయ్య మీరు బాధపడద్దు అని అంటుంది వసుధార. లేదమ్మా లేదు, ఎందుకు నేను ఇలా నోరు జారానో నాకు అర్థం కావటం లేదు. అయినా పాపం మను ఎంతలా బాధపడుతున్నాడో, పైకి ఎంత చెప్పినా మనసులో వాళ్ళ నాన్న ఎవరో తెలుసుకోవాలని పాపం మనుకు కూడా ఉంటుంది కదమ్మా. కానీ ఆ విషయాన్ని నేను ఎందుకు ఇలా అన్నానో నాకే అర్థం కావట్లేదు. సరే అమ్మా, నేను ఒకసారి మను దగ్గరికి వెళ్తాను అని పాపం వెళ్తారనమాట మహేంద్ర. మను మాత్రం అదే టైంకి కారులో ఇంకా స్పీడ్గా లాంగ్ డ్రైవ్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతాడు. మను మను అని ఎంత పిలిచినా మను వినిపించుకోకుండా స్పీడ్గా లాంగ్ డ్రైవ్తో వెళ్ళిపోతాడు మను. ఇంకా మను తన ఫ్లాష్ బ్యాక్నైతే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చిన్నప్పటి నుండి అనుపమ తన్ని ఎంత గారాబంగా పెంచింది, ఎంత చక్కగా పెంచుతూ నలుగురికి సహాయం చేయడంలోనే మనం సంతోషాన్ని పొందాలి నాన్న అని చెప్తూ మంచిని చేస్తూ పెంచుతూ ఉంటుంది అనుపమ. పాపం స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ వాళ్ళ డాడీస్ డ్రాప్ చేయడం, వాళ్ళ డాడీస్ మళ్ళీ స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్ళడం, ఇదంతా చూస్తూ మను అనుపమని అడుగుతూనే ఉంటాడు. అమ్మా నాన్న ఎక్కడున్నాడు, ఎప్పుడు నాన్న కనిపించడేంటి అని మను ఎన్నిసార్లు అడిగినా అనుపమ మాత్రం నీకు చాక్లెట్ కొనివ్వాలా, రా కొనిస్తాను అని మాట దాటేస్తూనే ఉంటుందన్నమాట అనుపమ. పాపం మను కూడా అలా అలా పెరిగి కాలేజ్ ఏజ్కి వస్తాడు. కాలేజ్లో కూడా అందరూ వాళ్ళ డాడీస్ గురించి చెప్తూ, అందరూ వాళ్ళ డాడీలు రే మా డాడీ ఇలా బిజినెస్ మ్యాన్ రా, మా డాడీ ఇలా ఎంప్లాయీ రా, మరి మీ డాడీ ఏం చేస్తూ ఉంటారు అని మనుని అడుగుతూ ఉంటే మను ఎలాంటి సమాధానం చెప్పుకోలేకపోతూ ఉంటాడు. మళ్ళీ ఇంటికి కోపంగా వచ్చి, అమ్మా నన్ను కాలేజ్లో నాన్న ఎవరు అని అడుగుతున్నారు, నన్ను ఏం సమాధానం చెప్పమంటావు, ఇంతకీ నాన్న ఎవరు, ఏం చేస్తూ ఉంటాడు అని అడిగినా అనుపమ దగ్గర నుండి సమాధానం రాదు. అదంతా మను గుర్తు చేసుకుంటూ ఒక ప్లేస్లో ఆగి ఆ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎందుకు ఎందుకు దేవుడా నాకు ఈ పరీక్ష అని చెప్పి చాలా గట్టిగా అరుస్తూ పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు మను. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇంకా సారీ మహేంద్ర వసుధార కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇంకా ఏంజల్ వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి అందరం కలిసి భోజనం చేద్దామని చెప్పి ఇంకా ఏంజల్ అయితే పాపం నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. కానీ మహేంద్ర అండ్ వసుధార మాత్రం చాలా డల్గా ఉంటారు. ఏమైంది సార్, వసు ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంది ఏంజల్. ఏం లేదు ఏంజల్, ఏం లేదు అని అంటుంది పాపం వసుధార. లేదు ఏదో జరిగింది, లేకపోతే మీరు ఇలా ఎందుకుంటారు? అవును ఇవాళ మను కాలేజ్కి వచ్చారా? అత్తయ్య పిలిచిందంట కదా, రాకుండా ఎందుకుంటానులే, ఇంకేంటి విశేషాలు అని అడుగుతుంది ఏంజెల్. పాపం ఇద్దరు డల్గానే ఉంటారు. అనుపమ ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళేం మాట్లాడట్లేదు? మార్నింగ్ వసుధార నాకు కాల్ చేసి చాలా హ్యాపీగా మను కాలేజ్కి వచ్చినందుకు సంతోషపడింది. కానీ ఇప్పుడు ఇద్దరు ఇంత డల్గా ఉన్నారు, ఏమై ఉంటుంది అని అనుపమ అలా ఇంకా వింటూ ఉంటుంది. వసు, ఏం జరిగిందో చెప్తారా చెప్పరా అని అంటుంది ఏంజెల్. అంటే ఏంజెల్ అది అని చెప్పి పాపం ఇంకా జరిగిందంతా లైక్ బోర్డ్ మీటింగ్లో ఇలా అటెండెన్స్ తగ్గిపోవడానికి పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టాలని అనుకుంటున్నారు. శైలేంద్ర అదే టైంలో మను వాళ్ళ డాడీ ప్రస్తావన తెచ్చినందుకు మను హ్యాండ్కి గాయమైంది. ఇదంతా చెప్తుందనమాట వసుధార. ఒక్కసారిగా ఏంజెల్ షాక్ అయిపోతుంది. అనుపమ పాపం చాలా బాధపడతారు. అయినా అసలు అనుపమ ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుండి మను ఎంత నరకయాతన అనుభవించుంటాడో ఆ శైలేంద్రగాడు కావాలనే మను వీక్నెస్తో ఆడుకుంటున్నాడు. కేవలం శైలేంద్ర మాత్రమే కాదు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది, స్కూల్లో, కాలేజ్లో, నిజ జీవితంలో అన్ని చోట్ల రిషి ఎలా అయితే తల్లి లేని ఆవేదనని, తల్లి ఉన్న దూరంగా ఉన్న ఆవేదనని భరించాడో అదేవిధంగా సేమ్ అదే విధంగా మను కూడా తండ్రి సపోర్ట్ లేక, తండ్రి ప్రేమ దక్కక, తండ్రి ఎవరో తెలియక, తండ్రి పేరు తెలియక చాలా చాలా ఇబ్బంది పడుంటాడు. ఈ విషయాలపై అనుపమని అడిగితే ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది. అందుకే ఇవాళ అడగాలనుకోలేదు నేను అని అంటారు మహేంద్ర. ఇంకా ఏంజల్ కూడా పాపం సైలెంట్గా ఉంటుంది. వెంటనే ఇంకా అనుపమ, మహేంద్ర ఏంటి మను చేతికి గాయమైందా అని అడుగుతుంది. అవును అని చెప్తారు మహేంద్ర. ఇంకా చాలా బాధపడుతూ బయటికి వెళ్ళాలి అనుకుంటుంది. ఎక్కడికి అనుపమా అని అడుగుతారు మహేంద్ర. నేను నేను ఒకసారి వాణ్ణి చూడాలి అని అంటుంది అనుపమ. ఎందుకు మేడం, ఎందుకు మీరు మనుగారిని చూడాలనుకుంటున్నారు? వారిని వదిలేశారు కదా, వారిని దూరం పెట్టారు కదా, ఇంకా వారి దగ్గర ఏం మిగిలుందని మేడం, ఏం మిగిలుందని అని అంటుంది వసుధార. ఒక్కసారిగా అనుపమ ఆగిపోతుంది. అలా వెనక్కి తిరిగి మహేంద్ర అండ్ వసుధార వైపు చూస్తూ ఉంటుంది. మహేంద్ర అనుపమతో, అనుపమ నువ్వు తప్పు చేస్తున్నావు, నిజంగా నువ్వు తప్పు చేస్తున్నావు. నేను నిన్ను కాలేజ్ టైం నుండి చూస్తున్నాను, నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు. జగతి ఎంత ధైర్యంగా ఉంటుందో నువ్వు అంత ధైర్యంగా ఉంటావు. జగతి ఆలోచించుకొని పనిచేస్తే నువ్వు ఆవేశంతో నీకు నచ్చింది చేస్తావు. ఎవరైనా జగతి జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా శివంగిలా వాళ్ళ పైన దాడి చేసేదానివి. అలాంటిది ఎందుకు ఎందుకు అనుపమా, నీ కన్న బిడ్డనే, నీ కన్న కొడుకునే ఎందుకింతలా టార్చర్ పెడుతున్నావు అనుపమా, ఎందుకు? పాపం ఏం చేశాడు మను, ఏం చేశాడు? నిన్ను ప్రేమించడం అభిమానించడం తప్ప, నాన్న ఎవరమ్మా అని ఒక ప్రశ్న అడగడం తప్ప.
ఎందుకు వాణ్ణి ఇంతలా వేధిస్తున్నావు, మనుని ఇంతలా వేధిస్తున్నావు అని అడుగుతారు మహేంద్ర. ఇంకా అనుపమ అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇప్పటికీ నువ్వు నోరు తెరవకపోతే ఈరోజు శైలేంద్ర అన్నాడు, రేపు దేవయాని వదినంటారు, ఎల్లుండి రాజీవ్ అంటాడు, అవతలెల్లుండి ఈ విషయం ప్రెస్కి తెలిసి మీడియా మొత్తం గొంతెత్తి అడుగుతారు మనుని. అప్పుడు మను ఏం సమాధానం చెప్పాలి? చెప్పు అనుపమ, ఏం సమాధానం చెప్పాలి అని అడుగుతారు మహేంద్ర. అదంతా అదంతా అవసరం లేదు, అందుకే వాణ్ణి కాలేజ్ నుండి వెళ్ళిపోమన్నాను అని అంటుంది అనుపమ. మేడం, ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుండి ఎదుర్కోవాలి అని చెప్పే మీరేనా పారిపోమని చెప్తున్నారు అని అంటుంది వసుధార. అనుపమ అలా బాధపడుతూ చాలా సైలెంట్గా ఉంటుంది. అనుపమ, నిజం చెప్తావా చెప్పవా? చెప్పు అనుపమ, నేను అడుగుతున్నాను, మను కన్న తండ్రి ఎవరు అని గట్టిగా అడుగుతారు మహేంద్ర. నువ్వే మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా వసుధార, మహేంద్ర, ఏంజల్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అనుపమ అలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి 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 అనుపమ, ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటారు. అవును మహేంద్ర, అవును, మను కన్న తండ్రి ఎవరో కాదు, నువ్వే మహేంద్ర అని అంటుంది అనుపమ. మేడం ఏమంటున్నారు మీరు అని అంటుంది వసుధార. ఇంకా కుప్ప కూలిపోతుంది అనుపమ. అత్తయ్య అని ఏంజల్ అనుపమని వెళ్ళి పట్టుకొని ఇంకా ఓదారుస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు అనుపమ, నాకు నాకు పిచ్చెక్కుతోంది, నా మెడ నరాలు చిట్లిపోతున్నాయి, నిజం చెప్పు, నిజం చెప్పు అనుపమ అని అడుగుతారు మహేంద్ర. మహేంద్ర, నీకు తెలుసు కదా నాకు జగతి అన్నా నువ్వన్నా ఎంతో ఇష్టమని. మీ ఇద్దరిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసి ఎన్ని సవాళ్ళు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ ఇద్దరిని ఒక్కటి చేశాను. మీకు పెళ్లి చేశాను. మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి మీ ఇద్దరిని పెళ్లికి ఒప్పించి పెళ్లి చేశాను. తర్వాత జగతి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనకి అన్నీ నేనే తన్ని జాగ్రత్తగా చూసుకున్నాను. కానీ తర్వాత డెలివరీ టైంలో డాక్టర్ నాకు ఒక నిజాన్ని చెప్పారు. అది ఏంటో తెలుసా? డాక్టర్ నన్ను పక్కకి తీసుకువెళ్ళి, అమ్మ, జగతి కడుపులో పెరుగుతున్నది ఒక్కరు కాదు ఇద్దరు అని చెప్పారు. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవునమ్మా, కొన్ని కొన్నిసార్లు ట్విన్స్ అనేవాళ్ళు రిపోర్ట్స్లో, స్కానింగ్ రిపోర్ట్స్లో ముందు కనబడరు. ఇలా తర్వాత స్కాన్ చేసినప్పుడు మనకు కొన్ని ఆనవాళ్ళు తెలుస్తాయి. అలా కానీ ఇందులో ఒక సమస్య ఉంది అని అంటారు డాక్టర్. ఏంటి డాక్టర్ అది అని అడుగుతుంది అనుపమ. ఫస్ట్ ఏ బిడ్డైతే పుడతాడో ఆ బిడ్డ చనిపోయే అవకాశం ఉంది. ఇద్దరు బిడ్డలకి సరైన పోషణ అందకపోవడం వల్ల ఒక బిడ్డ ఆరోగ్యంగా ఉన్నాడు, ఇంకొక బిడ్డ మాత్రం ఆరోగ్యంగా ఉంటాడో లేదో అనేది మేము ఖచ్చితంగా చెప్పలేం. ఎక్కువ కాలం బ్రతికే అవకాశం కూడా ఉండదు. కానీ ఆ బిడ్డని జాగ్రత్తగా పెంచితే బాగానే ఉంటాడు అని చెప్పి ఇంకా చెప్తారనమాట డాక్టర్. పాపం చాలా టెన్షన్ పడుతుంది అనుపమ. ఒకవేళ ఈ విషయం మహేంద్రకి జగతికి తెలిస్తే వాళ్ళు చాలా చాలా బాధపడతారు. ఒక బిడ్డ బ్రతికే ఉన్నా ఇంకొక బాబుని కోల్పోయినందుకు వాళ్ళు చాలా ఆవేదన చెందుతారు. అలా జరగకూడదు. నా జగతి, నా మహేంద్ర ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని డాక్టర్ ఈ విషయం ఎవరికి తెలియదు కదా అని అంటుంది అనుపమ. మీకు తప్ప నేను ఎవరికి ఈ విషయం చెప్పలేదు అని అంటారు డాక్టర్. అయితే ఆ మొదటి బిడ్డని నేను తీసుకుంటాను డాక్టర్, నాకు ఎవరికీ తెలియకుండా ఇవ్వండి అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా డాక్టర్ షాక్ అయిపోతుంది. మీరు అని అంటుంది. అవును అవును డాక్టర్, ఎందుకంటే జగతి మహేంద్ర బాధపడడం నాకు ఇష్టం లేదు. ఆ బిడ్డని నేను పెంచుకుంటాను. వాణ్ణి ధైర్యంగా నిలువెత్తు మంచితనంలా నేను పెంచుతాను. పెంచి అప్పుడు అప్పుడు జగతి ముందుకు తీసుకువెళ్తాను. నాకు ఆ బిడ్డని అప్పచెప్పండి అని అంటుంది అనుపమ. ఇంకా అలా ఫస్ట్ డెలివరీ చేసి ఒక బాబునైతే అలా ఇంకా అనుపమ తీసుకుంటుంది. అనుపమ తీసుకొని ఆ బిడ్డని అక్కడి నుండి తీసుకు వెళ్ళిపోతుంది అనుపమ. అలా అనుపమ జగతి మేడంకి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ పుట్టిన బిడ్డని తను తీసుకువెళ్ళి పెంచుతూ ఉంటారు. ఈ విషయాన్ని వాళ్ళ పెద్దమ్మకు కూడా చెప్పరన్నమాట. వాళ్ళ పెద్దమ్మ సడన్గా ఒక బాబుని తీసుకువచ్చేసరికి ఎవరి బాబు అని అడిగితే వీడు నా బాబు అని చెప్పి, ఇంకా ఎక్కువ ప్రశ్నలు నన్ను అడగద్దు పెద్దమ్మ, వీడు నా కొడుకు అని చెప్పి ఇంకా అలా మనునైతే చిన్నప్పటి నుండి పెంచుతూ ఉంటారనమాట. మనులో మహేంద్రని చూసుకుంటూ ఇంకా మహేంద్ర జగతి మేడం ప్రతిరూపంగా మనుని చాలా చక్కగా పెంచుతుందనమాట అనుపమ. ఇదంతా తెలుసుకున్న వసుధార అండ్ మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అందుకే అందుకే ఈ నిజాన్ని మీ ఎవరికీ చెప్పలేదు. నిజం చెప్పాలి అని అనుకున్నాను, కానీ ఈలోపు మను నాన్న ఎవరు నాన్న ఎవరు అని నన్ను అర్థం చేసుకోకుండా అడుగుతూనే ఉన్నాడు. ఒకవేళ నీ నాన్న మహేంద్ర అని చెప్తే అమ్మ నువ్వైతే మహేంద్ర నాన్న ఎలా అవుతారు అని చెప్పి వాడు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉందనే నేను ఇప్పటి వరకు ఈ విషయాన్ని దాచిపెట్టాను అని చెప్తుంది అనుపమ. అదంతా అప్పుడే వచ్చిన మను విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇంకా మనుని చూసిన అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అంటే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఈ విషయాన్ని ఎందుకు ఎందుకు దాచిపెట్టారా అని అడుగుతాడు మను. ఇంకా మను వైపు చూడకుండా చాలా బాధపడుతూ సిగ్గుపడుతూ ఉంటారనమాట అనుపమ. వెంటనే మహేంద్ర మను దగ్గరికి వస్తాడు. మను మను అని మనుని హక్ చేసుకుంటారు మహేంద్ర. ఇంకా మను కూడా మహేంద్రని ప్రేమగా అభిమానంగా హక్ చేసుకుంటారు. ఇన్నాళ్ళు ఎందుకు నువ్వు రిషిలా అనిపించావు నాకు అర్థం కాలేదు. రిషికి తొడగాల్సిన కంకణం నీకు తొడగాలనుందని నేను చాలాసార్లు అనుకున్నాను. రిషిలానే ఆలోచనల్లో కానీ, ఆచరణల్లో కానీ, విషయాలు ఆలోచించడంలో కానీ, తోడుగా నిలబడడంలో కానీ, కాలేజ్ని నడిపించడంలో కానీ, అన్ని విషయాల్లో నీకు రిషికి అన్ని పోలికలు ఎలా కలుస్తున్నాయి అని నేను అనుకున్నాను. కానీ నువ్వు కూడా దేవేంద్ర భూషణ్ రక్తమేనని ఇప్పుడు నాకు అర్థమైంది. మను, ఇకపై నువ్వు నువ్వు ఏ విషయంలో బాధపడాల్సిన అవసరం లేదు. ఏ లోటు నువ్వు తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు నీకు నాన్న ఉన్నాడు అని మహేంద్ర మనుని హక్ చేసుకుంటారు. ఇంకా పాపం మను కూడా చాలా ప్రేమగా నాన్న అని మహేంద్రని హక్ చేసుకుంటారు. ఇంకా అప్పుడే మహేంద్ర రిషి ఫోటో దగ్గర ఉన్న కంకణం తీసుకువచ్చి అలా మనుకి తొడుగుతాడు. నువ్వు నా కొడుకు, నాకు ఇద్దరు కొడుకులన్న విషయం నాకు తెలీదు. జగతి చూసావా, మన చిన్న కొడుకు జగతి, మన కొడుకు అని జగతి మేడం ఫోటో దగ్గరికి మహేంద్ర మనుని తీసుకువెళ్తారు. ఇంకా అనుపమ అలా చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. మహేంద్ర ముందే ఇంకా జగతి ఫోటోకి నమస్కారం పెట్టుకుంటాడు మను. కానీ నాకు అమ్మంటే ఎప్పుడు మా అనుపమనే, తనే నన్ను అమ్మలా పెంచింది అని చెప్తారు మను. మను ఎప్పటికీ మీకు అనుపమ మేడం గారే అమ్మగారు, కానీ ఈ విషయం తెలిసాక నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని అంటుంది వసుధార కూడా. ఇంకా అలా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నిజం తెలుసుకుని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.